This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మన హైదరాబాద్ మహానగరంలోని లక్డీ కపూర్లోని గణేష్ ఖాదీ బండార్లో ఉన్నాము. గణేష్ ఖాదీ బండార్ అధినేత జ్ఞానేశ్వర్ గారిని కలవబోతున్నాము. హైదరాబాద్ మహానగరంలో ఒక మధ్యతరగతి చేనేత పద్మశాలి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక వ్యాపారం ప్రారంభించాలి, నలుగురికి ఉపాధి ఇవ్వాలని ఒక లక్ష్యంతో తాను గణేష్ ఖాదీ బండార్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ నాణ్యమైన చేనేత వస్త్రాలను, అన్ని రకాల వస్త్రాలను అందజేస్తూ అందరి మనసులు దోచుకున్నారు జ్ఞానేశ్వర్ గారు. గణేష్ ఖాదీ బండార్ అధినేతగా జ్ఞానేశ్వర్ గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఉత్తరపల్లి జ్ఞానేశ్వర్, గణేష్ ఖాదీ బండార్, లగడికాబుల్, 20 ఇయర్స్. చాలా గొప్పగా ఉందండి. అన్నీ దొరుకుతాయండి రకాలు. పొందూరు కానీ, లెనిన్ కానీ, ఖాదీ కానీ, పట్టు దోతులు కానీ అన్నీ దొరుకుతాయి. రెడీమేడ్ కానీ, మొత్తం క్యాప్స్ కానీ, షూటింగ్ షెట్టింగ్ అన్నీ దొరుకుతాయి మా తన. షాల్స్, బెడ్షీట్స్, టవల్స్, శారీస్, పట్టు పంచలు, ఖాదీ పంచలు, కుర్తాలు, రెడీమేడ్ ప్యాంట్స్ అన్నీ దొరుకుతాయండి మన తన. 20 సంవత్సరాలు ఇది ఉందండి. నేను పుట్టింది కార్వన్. నాన్న పేరేమో నారాయణ, అమ్మ పేరేమో లక్ష్మమ్మ. నాన్న అకౌంటెంట్ అండి. చదువంతా కార్వన్లో పూర్తయింది. వ్యాపారంకి వచ్చానండి. లకడియాపూల్ అండి. భాగ్యనగర్ ఖాదీ బండార్లో పనిచేశానండి నేను 15 ఇయర్స్. 15 ఇయర్స్ తర్వాత నేను షాప్ పెట్టానండి ఓన్, ఇదే లకడియాపూల్లో. చాలా గొప్పగా ఉందండి. నేను ఒక 7 ల్యాక్స్ నుండి పెట్టుబడి పెట్టి స్టార్టింగ్ అండి. ఉపాధి ఇవ్వడం ఆనందంగా ఉంది. బీదర్, బొంబాయి, తమిళనాడు, మెదక్, మహబూబ్ నగర్ అడికెళ్ళి అందరూ వస్తారండి. కర్నూలు, విజయవాడ బాగా వస్తారండి. అడికెళ్ళి తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ నుండి అందరూ వస్తారండి. చాలా గొప్పగా ఉందండి అది. మరీ మరీ వచ్చి మళ్ళీ డబ్బులు తీసుకుంటున్నారు. మళ్ళీ వచ్చి నచ్చిన చెప్పి మళ్ళీ తీసుకుంటారు క్లాత్లు. నేను కష్టము నేర్చుకున్నాను, సేవ గిట్ట నేర్చుకున్నాను. అమ్మ నాన్న చాలా గొప్పగా ఉందండి. నాకు షాప్ పెడతాను అనుకోలేదు కానీ పెట్టాను, ఆనందంగా ఉంది నాకు. వేలాది మంది వచ్చారన్న, చాలా బాగున్నాయి. మళ్ళీ వస్తాము, మళ్ళీ వచ్చేరు గిట్ట రిటర్న్, మళ్ళీ కొన్నారు గిట్ట బట్టలు వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. కస్టమర్కి వస్తే గిట్ట ఆనందంగా ఉంది చాలా. క్లాత్ ఎంత మంచి ఇస్తే అంత కస్టమర్ మరీ రిటర్న్ వస్తారు మన దానికి. నాణ్యమైన వస్త్రం నేను ఇస్తాను అట్లా. బయట కాడ దొరకవు అట్లా, మన తాన అంత మంచిగా దొరుకుతుంది. మొగ్గలు నేచే కాడికి వస్తుంది మనకి. మిస్సెస్ పేరు హేమలత, హౌస్ వైఫ్. కొడుకు పేరు సుచిత్ కుమార్, కూతురు సిరివల్లి. నేను సాధించిన విజయానికి తల్లిదండ్రులకు, కుటుంబానికి, సమాజానికి.